మధ్యప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ రాజేంద్ర శుక్ల కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేశారు. ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఆదివారం ప్రత్యేక వాతావరణం నెలకొంది. మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ రాజేంద్ర శుక్ల తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చి దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం రాహుకేతు పూజలు నిర్వహించారు. అంతరాలయ దర్శనాన్ని కల్పించి వేద పండితులు ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏయో మోహన్, ఆలయ ఏయో విద్యాసాగర్, పర్యవేక్షకులు నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్, అలాగే APROలు రవి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు క్యూలైన్లో నిల్చుని స్వామివారి దర్శనం చేసుకుంటుండగా ప్రముఖుల రాకతో ఆలయంలో భక్తి వాతావరణం మరింత ఉత్సాహభరితంగా మారింది.
ఆయన అంటే ఇది చేశాడు.
ఆంజనేయ స్వామి రోడ్డు వెళ్ళండి.
నేను పంపిస్తాను.
వస్తాను మేడం.
భగవాన్ కాళహస్తి.